సో మెయిన్లీ 3 రీజన్స్ వల్ల వస్తాయి ఏదైనా అరుగుదల అనేది. ఒకటి అంటే కేటగరైజ్ చేసింది, ఒకటి over use, over weight, over age. So over age అంటే యూజువల్గా 65 నుంచి 75 ఇయర్స్ పైబడిన వాళ్ళకి సహజంగానే ఎముకలు అరగడం వల్ల, వాళ్ళ జీవన శైలిని బట్టి, వాళ్ళ వాళ్ళ బాడీలో ఉండే కాల్షియం డిపాజిట్స్ని బట్టి సో జనరల్గా అరుగుదల అనేది వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రతి జాయింట్ దగ్గర ఉండే కార్టిలేజ్ ఏదైతే అరుగుదల వల్ల ఎరోడ్ అయిపోతుందో వాటి వల్ల ఎముకలు అనేది అరగడం సహజము, దానివల్ల నొప్పులు వస్తాయి. ఇంకోటి వచ్చేసి ఫస్ట్ పేషెంట్ ఏ కేటగిరీలో వస్తారని చూసుకోవాలి. ఫస్ట్ ఓవర్ ఏజ్, తర్వాత ఓవర్ వెయిట్. సాధారణంగా మనం చూస్తుంటాం యూజువల్లీ అధిక బరువు ఉండే వాళ్ళకి కొంచెం వర్క్ చేసినా కానీ అలసిపోవడము, లేకపోతే నార్మల్ పర్సన్, నార్మల్ బరువు ఉండే వాళ్ళు ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళతో పోటీగా వాళ్ళు ఎలా పనిచేసినా వీళ్ళు అదే విధంగా చేసినా కానీ ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళు ఏంటంటే తొందరగా అలసిపోవడము, లేకపోతే వాళ్ళకి ఎక్కువసేపు నిలబడ్డా కానీ మెట్లు ఎక్కడం దిగడం చేస్తే ఎక్కువ మోకాళ్ళ నొప్పులు, లేకపోతే చేతుల నొప్పులు, వాపు రావడం ఇవన్నీ సహజంగా ఉంటాయి. ఎందుకంటే ఏజ్తో పాటు weight is also one of the factors, అది కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. తర్వాత ఓవర్ యూజ్. సో ఈ ఓవర్ యూజ్ ఏంటి అని అంటే ఇప్పుడు మనము ఎర్లీ స్టేజెస్లో లైక్ ఎర్లీ 40స్లో మిడ్ ఏజెస్లో కూడా మోకాళ్ళ నొప్పులు అనేది, మోకాళ్ళు అనే కాదు తుంటి దగ్గర నొప్పులు, లేకపోతే వ్రిస్ట్ జాయింట్ పెయిన్స్, మడిమ దగ్గర నొప్పులు, ఇవన్నీ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఓవర్ యూజ్ వల్ల. అంటే ఇప్పుడు ఉన్న కండిషన్స్లో ఎక్కువ మెట్లు ఎక్కడం దిగడం అయితే ఏమి, ఎక్కువ స్క్వాటింగ్ చేస్తాము, వాష్రూమ్ కూడా మన ఇండియన్ స్టైల్లో ఎక్కువ, ఇంకా చాలామంది వెస్ట్రన్ స్టైల్కి అలవాటు పడలేదు. సో ఇంకా ఇండియన్ స్టైల్ ఈ వీటి వల్ల ఏమవుతుందంటే ఓవర్ ఏజ్ కాదు, వీళ్ళు ఓవర్ వెయిట్ కూడా ఉంటారు, but only due to over use. ఇంకోటి ఎక్కువ పొలం పనులు చేస్తూ ఉంటారు వాళ్ళలో అయితేమి, అంటే ఎక్కువ స్పైన్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది, ఎక్కువ మోకాళ్ళు మడవడము, కింద కూర్చొని పద్మాసనం వేసుకుని పూజ చేస్తారు, గంటలు గంటలు చేస్తారు కొంతమంది అయితే ఒక 1 అవర్ అలాగా. సో చేసి మళ్ళీ సడన్గా లేసేటప్పుడు పట్టేయడం, ఇవన్నీ ఓవర్ యూజ్ వల్ల. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వృద్ధుల్లో ఎముకల నొప్పులు వస్తున్నాయంటే మనం ఫస్ట్ ఏ కేటగిరీలో ఉన్నామనేది మనకు మనమే చూసుకోవాలి. మనము ఓవర్ వెయిట్ కేటగిరీలో ఉన్నామా, లేకపోతే ఓవర్ యూజ్ కేటగిరీలో ఉన్నామా, లేకపోతే ఓవర్ ఏజ్. ఈ మూడు కాకుండా లాస్ట్ మెటబాలిక్ డిసీజెస్, అంటే మెటబాలిక్ డిసీజెస్లో మనకు థైరాయిడ్ డిసీజెస్ ఉంటాయి, తర్వాత షుగర్ వ్యాధి. సో వీటి వల్ల మనము ఏ కేటగిరీలో చూసుకుని దీన్ని తగ్గట్టు గనక మనము ఒక డాక్టర్ని కనుక కన్సల్ట్ అయ్యి మనం దాని ద్వారా మనం మెడికేషన్స్ కనుక ముందు జాగ్రత్తగా తీసుకుంటే మనం ఈ మోకాళ్ళ నొప్పులు లేకపోతే అదర్ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళనే కాదు, సో ఇవన్నీ మనం నివారించవచ్చు.